నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు కుర్చీ పైన కూర్చొని నమాజ్ ఎలా చదవాలో సరైన పద్ధతి విత్ ప్రాక్టికల్ నేను చెప్తాను. చాలామంది ముసలి వాళ్ళు ఉంటారు, లేదంటే ఏదైనా నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు కుర్చీలో కూర్చొని నమాజ్ చదువుతుంటారు కదా. అయితే సరైన పద్ధతి విధంగా వాళ్ళు చదవలేరు, వారు ఎలా పడితే అలానే చదువుతూ ఉంటారు, సరేనా? అయితే సరైన పద్ధతి ఏమిటి అనేది నేను మీకు చెప్తాను. సహోదరులారా చూడండి, ఒకవేళ నిజంగానే నిలబడలేని పరిస్థితులు ఉన్నవారు మాత్రమే కుర్చీలో కూర్చొని నమాజ్ చదవాలి. ఒకవేళ వయసులో ఉన్నవారు ఎవరైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉంటారో వారు కుర్చీలో కూర్చొని నమాజ్ చదవకూడదు, సరేనా? మక్రూ అవుతుంది. నిజంగానే మీరు నిలబడలేని పరిస్థితులు ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు కుర్చీలో కూర్చొని నమాజ్ చదవచ్చు, సరేనా? అయితే చూడండి సహోదరులారా, మొట్టమొదటగా మీరు ఇమాం సాబ్ గారి వెనుక చదివితే కనుక, సరేనా, ఇమాం సాబ్ గారి వెనుక మీరు చదువుతున్నట్లయితే కనుక మీరు కుర్చీలో కూర్చొని ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అంటారు కదా, మీరు కూడా అది ఏ నమాజ్ అయినా కానివ్వండి, ఇమాం సాబ్ గారు అల్లాహు అక్బర్ అంటారు కదా, మీరు కూడా అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకోండి. చేతులు ఎలాగైతే మనం నిలబడి ఎలాగైతే కట్టుకుంటారో చేతులు నమాజ్లో, అదే విధంగా చేతులు కట్టుకోండి. కట్టుకొని కింద చూడండి, సరేనా? ఈ విధంగా చూసిన తర్వాత మీరేం చేస్తారంటే కేవలం సనా ఒక్కటే చదవాలి, సరేనా? ఇలా చేతులు కట్టుకున్న తర్వాత సనా సుబహానకల్లాహుమా బిహమ్దిక వ తబారకస్ముక వ తఆలా జద్దుక వలా ఇలాహ గైరు, ఈ సనా చదివి మీరు నిశ్శబ్దంగా ఉండాలి, ఏం చదవకూడదు. ఇమాం సాబ్ గారే సూర్య ఫాతిహా చదువుతారు, వేరే సూరా జంసూరా చదువుతారు, సరేనా? అయితే ఇమాం సాబ్ గారు ఎప్పుడైతే రుకులో వెళ్తారో ఇక్కడ చాలామంది తప్పు ఏం చేస్తారంటే, ఇప్పుడు అల్లాహు అక్బర్ అని రుకులో పోతారు కదా ఇమాం సాబ్ గారు, మీరు కూడా అల్లాహు అక్బర్ అని రుకులో ఈ విధంగా వెళ్ళి కొంచెం వంగండి, అర్థమైందా? కొంచెం చాలామంది ఏం చేస్తారంటే మొత్తానికి ఇట్లా వంగుతూ ఉంటారు, అలా కాదు, కొంచెం ఇట్లా వంగండి రుకులో. ఈ విధంగా రుకులో సుబహాన రబ్బియల్ అజీం, సుబహాన రబ్బియల్ అజీం, సుబహాన రబ్బియల్ అజీం మూడు సార్లు ఐదు సార్లు చదవండి. మళ్ళీ ఇమాం సాబ్ గారు సమీ అల్లాహు లిమన్ హమీదా అంటారు కదా, మీరు రబ్బనా లకల్ హమ్దు అని లేవండి. ఆ తర్వాత ఇమాం సాబ్ గారు సజ్దాలో వెళ్తారు కదా, ఇక్కడ కూడా చాలామంది తప్పు చేస్తూ ఉంటారు, సరేనా? చాలామంది ఏం చేస్తూ ఉంటారు, సజ్దాలో అల్లాహు అక్బర్ని సజ్దాలో వెళ్ళిన తర్వాత ఈ విధంగా చేస్తూ ఉంటారు, ఈ విధంగా చేతులు పెట్టి ఈ విధంగా చదువుతుంటారు. అలా చదవకూడదండి. మీరు ఎలాగైతే రుకు చేశారు కదా, రుకులో కొంచెం ఎలాగైతే వంగారో సజ్దాలో వెళ్ళిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ వంగండి, సరేనా? ఇలానే పట్టుకోండి, ఇలానే చేతులు పట్టుకొని కొంచెం ఎక్కువ వంగండి ఈ విధంగా, అర్థమైందా? ఈ విధంగా ఎక్కువ వంగి ఆ తర్వాత సుబ్హాన రబ్బియల్ ఆలా, సుబ్హాన రబ్బియల్ ఆలా, సుబ్హాన రబ్బియల్ ఆలా ఈ విధంగా తస్బీ చదవాలి. ఈ విధంగా రుకు సజ్దా చేయాలి. ఇలా మీరు ఏ నమాజు చేసినా కూడా ఇదే విధంగా చేయాలి, సరేనా? మళ్ళీ ఎప్పుడైతే కూర్చుంటారు కదా ఇమాం సాబ్ గారు కూర్చున్న తర్వాత అత్తహయ్యా చదువుతారు కదా, అప్పుడు మీరు కూడా ఇదే విధంగా కూర్చోవాలి, అర్థమైందా? ఈ విధంగానే ఎలాగైతే మీరు నమాజ్లో కూర్చుంటారు కదా, ఈ విధంగా చేతులు పెట్టుకొని, సరేనా? ఈ విధంగా చేతులు పెట్టి మీరు అత్తహయ్యా చదవండి. అత్తహయ్యాతు, దురూద్ షరీఫ్, దురూద్ ఇబ్రాహిం, దుఆ మాసూరా. ఆ తర్వాత సేమ్ ఎలాగైతే మనం సలాం చేస్తామో అదేవిధంగా అస్సలాము అలైకుం రహమతుల్లా, అస్సలాము అలైకుం రహమతుల్లా, ఈ విధంగా నమాజ్ చేయాలి. అర్థమైందా? ఎక్కువ చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే రుకులో సజ్దాలో ఈ రెండు కాడనే చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. సరేనా? ఏం లేదు, రుకులో కొంచెం వంగాలి, ఆ తర్వాత సజ్దాలో ఇంకొంచెం అలాగే ఉండి ఇంకొంచెం ఎక్కువ వంగాలి, అంతే. ఇదే చాలామంది ఇక్కడనే తప్పు చేస్తూ ఉంటారు. ఇది మీరు ప్రతి ఒక్కరూ గమనించండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే నిలబడలేని పరిస్థితులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ఇదే విధంగా నమాజు ఆచరించాలి. సరేనా సహోదరులారా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.